Hello friends, welcome back to S L P Agri YouTube channel మరియు S L P farms YouTube channel. Friends, ఇక్కడ మీకు వీడియోలో కనపడుతున్న రెండు పిల్లలు వచ్చేసరికి పెరుక్రాస్కి సంబంధించిన పిల్లలు ఇవి. వీటి వయసు వచ్చేసరికి రెండు నెలల దగ్గర దగ్గర రెండు నెలల వయసు అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చేసరికి రెండు కలిపి రెండు వేలుగా అయితే చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్నారో డైరెక్ట్గా మనకి కాంటాక్ట్ అవ్వండి. ఓనర్ వివరాలు వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం దగ్గర శ్రీ లక్ష్మీ ప్రసన్న క్వాలిటీ చిక్ ఫార్మ్స్. మీకు ఏదైనా వివరాలు క్లియర్గా కావాలనుకుంటే ఓనర్తో డైరెక్ట్గా మాట్లాడండి. కాంటాక్ట్ నెంబర్ అనేది టైటిల్ మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఒకసారి మీరు చూసి మీకు నచ్చితే కాల్ చేయండి.